కేరళలో ఉండేటువంటి లోకానికి ఇచ్చి సినిమా పాటలంటే ఇలా ఉండాలి, సాహిత్యంలో ఒక స్పష్టత ఉండాలి, అది సమాజాన్ని
భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఒక ఫెస్టివల్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్ గ్యాప్ ఇవ్వకుండా ఏడు సంవత్సరాలు Vaisakhi Nrutyotsav international national festival నిర్వహించడం, దానికి దేశంలోని అత్యంత ప్రావీణ్యత కలిగినటువంటి గురువుల్ని, వారి దగ్గర విద్యను అభ్యసించినటువంటి శిష్యుల్ని, శంకరాభరణం ఫేమ్ శ్రీ మంజు భార్గవ్ గారు లాంటి వారు కూడా ఈ వేదిక మీద ఇంత మునుపు చేయడం జరిగింది.
పడతారు కదండి. ఎందుకంటే ఫస్ట్ మీటింగ్ అదే విక్రమ్ గౌడ్ అనే
Clarity, more commitment you find there, which was lacking or which is lacking in our Kuchipudi. That is what I want to do. I want to bring all the Kuchipudis under one banner. It can't be just Raja Reddy or Radha Reddy or his daughters or his students. It has to be many more, you know, pursuing it, propagating it, doing seva to it, which can bring this art to greater heights. This is what I was wanting, because everybody thinks, you know, ma, mana sishulu, manamo, that's it. It's me, me, me. I'm not interested in me.
తెలుసు, నాకేం తెలుసు, నాదే కూచిపూడి, నీదే కూచిపూడి అంటే ఇలాగే ఉంటుంది. దానికి మా గురువుగారు వెంపటి చిన్న సత్యం గారి తర్వాత ఈ కూచిపూడిలో మహులు ఎవరంటే రాజారెడ్డి గారే. రాజారెడ్డి గారు ముందుకొచ్చి నించున్నారంటే వారి వెనకాల ఎంతోమంది వస్తాం, మేమందరం కలిసి. ఈ రోజున స్టూడెంట్స్ ఎంతోమంది ఉన్నారు, బట్ టీచర్స్ వాళ్ళకి ఏమి తెలుసు, వాళ్ళు ఏదో నేర్పిస్తున్నారు, ఒక పద్ధతి లేదు, ఒక లైన్ ఆఫ్ టీచింగ్ లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నేర్పించేస్తున్నారు. అది కాకుండా డ్యాన్స్ టీచింగ్ అనేది it is not a money making profession.
ఆ యొక్క ప్రాంగణాన్ని ఒక దైవత్వంతో కూడా ఒక స్పిరిచువల్ ప్లేస్గా తయారు చేసి ఈ యొక్క కళాఖండిని పెద్ద స్థాయికి తీసుకుని వెళ్దాము అని చెప్పేసి స్వయాన్ని అతనే చెప్పడం జరిగిందన్నమాట, that great C M Murthy. And coming to our Visakhapatnam, డెఫినెట్గా what the expectations are there from our party తెలుగుదేశంతో and Telugu Desam గవర్నమెంట్తో we will fulfil చేస్తాం. అండ్ అక్రాస్ the table ఒకసారి కూర్చుందాం, we'll sit across the table and what best చేయడానికి. అండ్ ఇప్పుడే నేను ఈ ఈ కార్యక్రమం ముందునే ఒక వైశాఖి ఉద్యానవనంలో సేమ్ మ్యూజికల్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ ఒక డెబ్బై ఐదు సింగర్స్ చక్కగా వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఒకటే చెప్పాం, మా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం we are welcoming you, మీకు ఏం కావాలంటే అక్కడ మీకు ఏర్పాటు చేస్తాం ఆల్, అలాగే ఫర్ your ప్రాక్టీసింగ్కి అన్నింటికి కూడా మా తెలుగుదేశంలో అదే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో the amenities కల్పిస్తాం, ఒక ప్లాట్ఫామ్ ఇస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. The same way ఇక్కడ కూడా మీకు కావాల్సినవన్నీ కూడా సమకూర్చడానికి విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం the big welcome చేస్తుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు విశాఖ మహానగరం అంతా కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూచిపూడి కళాకారులు అందరూ కలిసి ఈ విశాఖ వైశాఖి నృత్యోత్సవంలో Vaisakhi life time achievement award two thousand ఫోర్టీన్ని Padma Bhushan Raja Rajareddy గారికి మీ అందరి యొక్క సమక్షంలో అందజేయడానికి అతిథులందరినీ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
Namaskaram. And believe me, I am not supposed to tell that. They refused to give us the performance. Because you are not that famous, Mister Rajareddy, we cannot spend fifty rupees. I just asked them, give us fifty rupees on the stage. I have to invite my Guruji. They refused. And Theatre Tamil Nadu organized on thirteenth of January nineteen seventy in Delhi. It is near Mavalankar Auditorium, Apex Hall. There we performed, and all the national newspapers carried out the article, Andhra dancer storm Delhi audience. That was the break in our life. And Madam Indira Gandhi, the then Prime Minister, she has seen the paper, she invited us and she helped us to have some performances, and she arranged accommodation for us, and she advised us, why you want to go to Hyderabad? You have to stay in the capital of India to popularize your Kuchipudi dance, such a beautiful dance. After seeing Kuchipudi, she used to invite us for each and every performance, for the dignitaries. One performance we can never forget.
For the Earthquake Engineers Conference, we were in Switzerland performing, and she told the secretary, invite Raja and Radha this for this performance. We were there, Sanjukta Panigrahi. And the secretary said, Madam, they are in Switzerland. Then she was shouting, I told you to invite them, that's all. And they gave us flight ticket from Switzerland to Delhi and back to Switzerland. So that we can have many experiences only because of Kuchipudi. And we dedicated our lives for Kuchipudi. And I'm very proud to say that my family is complete family is dedicated to the sacred art of our Andhra Pradesh.